చాలా అంటే చాలా రుచిగా కరివేపాకు కాంబినేషన్తో చాలా రుచికరమైన రెసిపీ తయారు చేసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. కరివేపాకుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఇక్కడ కరివేపాకు కట్ చేసుకుంటున్నాము. అయితే కరివేపాకు చెట్టుని ఎవరైనా కట్ చేస్తే పట్టుకుని అమ్మమ్మ ఒప్పుకోదు కాబట్టి అమ్మమ్మనే కట్ చేసివ్వు అని అంటే కరివేపాకు ఎక్కువగా పడుతుంది ఈ రెసిపీ కోసం. కరివేపాకు కట్ చేసి ఇచ్చింది. అలాగే ఇది వచ్చేసి నిన్న పెట్టిన గోంగూర బోన్లెస్ చికెన్ పచ్చడి అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. నిన్న సాయంత్రం పట్టాము ఈ పచ్చడిని, ఊరికనే ఒకసారి చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ కరివేపాకు రెసిపీ కోసం ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకొని వీటిని చక్కగా నలిపేసుకొని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఈ రెసిపీ కోసం కరివేపాకు ఎక్కువగా తీసుకుంటున్నాం కదా, చూడండి ఇంత కరివేపాకు పడుతుంది. అలాగే మనకి రెసిపీ వచ్చేసి క్వాంటిటీ తక్కువగానే ఉంటుంది, కరివేపాకు ఏమో ఎక్కువ పడుతుంది. వారానికి ఒక్కసారి ఈ కూర తిన్నా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ కరివేపాకుని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఆకులన్నీ ఒలుచుకోవాలి. ఈ రెసిపీని వచ్చేసి రెండు రకాలుగా తయారు చేసుకుంటామండి. అన్నంలోకి వేరుగా ఉంటుంది, అలాగే ఈ చపాతీ, పుల్కా, ఈ రోటీ, అంతేకాకుండా ఈ బటర్ నాన్ ఇలాగా తినాలి, బ్రేక్ఫాస్ట్లోకి సైడ్ డిష్గా తీసుకోవాలి అంటే అది సపరేట్గా ఉంటుంది. రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కరివేపాకుని మొత్తం ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకుని ఎవరు ఇష్టపడరు తినటానికి ఎక్కువగా, కాబట్టి చిన్న చిన్న ఈ విధంగా సన్న సన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు సపరేట్గా కరివేపాకు తింటున్నాము అనేది కూడా ఏం తెలీదు. చక్కగా కరివేపాకుని చాలా ఈజీగా ఇష్టంగా తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది రెసిపీ అనేది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కరివేపాకుని కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలండి. కారంతో పాటు జీలకర్ర వేసుకోవాలి అర చెంచా. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ కరివేపాకుకి ఈ ఉప్పు అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు నేను శనగపిండి తీసుకుంటున్నానండి. ముప్పావు కప్పు అయితే ముప్పావు కప్పు, అర కప్పు అయితే అరకప్పు వేసుకోండి. ఒక చెంచా నెయ్యి కూడా, అంటే చిన్న స్పూన్ కాబట్టి పావు చెంచా నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి.
ముందు ఆకులు మొత్తానికి శనగపిండి పట్టిన తర్వాత తర్వాత నీళ్ళు వేసుకొని కలుపుకోండి. ఇలా పిండిని కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో కూడా కొంచెం చూసుకోండి. తక్కువైనా పర్లేదు, మళ్ళీ గ్రేవీలో మనకి ఉప్పు పడుతుంది కాబట్టి అప్పుడు చక్కగా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఈ విధంగా నేను జల్లెడ పెట్టుకున్నాను. ఈ జల్లెడ పైన మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న ఈ బాల్స్ని జల్లెడలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఆవిరి పైన ఉడికించుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాల్లో చక్కగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. ఈ బాండీలోకి ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు శనగపిండి అనేది చాలా కమ్మటి వాసన వస్తుందండి. అలా వాసన వచ్చే వరకు శనగపిండిని మాడకుండా వేయించుకోండి. వేయించుకున్న శనగపిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా కరివేపాకు బాల్స్ని, ఈ కరివేపాకు బాల్స్ని నూనెలో వేయించుకుందాం. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని కూడా లేదు. అసలు మీరు వేయించుకోకపోయినా కూడా పర్లేదండి. కావాలి వేయించుకొని తింటాము అనుకునే వాళ్ళు ఇలా నూనెలో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. వేయించుకోవటం ఇష్టం లేదు అనుకుంటే మనం ఆ ఉడికించుకున్న బాల్స్ని డైరెక్ట్గా రెసిపీ తయారు చేసుకోవచ్చు. నేనైతే వేయించుకుంటున్నాను, కొంచెం పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందని. ఇప్పుడు ఇందులోకి ఈ నూనెలోకి చెక్క, అలాగే బిర్యానీ ఆకు, లవంగం, ఒక యాలుక వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు ముందుగానే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు చిన్న టమాటాని, ఒక మీడియం సైజ్ టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని చక్కగా మగ్గించుకోవాలి. మగ్గే వరకు ఉల్లిపాయ ముక్కలతో వేయించుకోవాలి.
అయితే టమాటా ముక్కలు మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, అలాగే గరం మసాలా వేసుకోవాలండి. ఇక్కడ నేను వేసుకునే గరం మసాలాలో ధనియాలు అలాగే చెక్క లవంగాయ అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్న పొడి అనమాట. గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మర్చిపోయానండి, తర్వాత వేసుకున్నాను, సారీ అండి. మీరైతే ఇక్కడ మసాలాలు వేయించుకునేటప్పుడే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న శనగపిండి, ఇక్కడ నేను చపాతీలోకి తయారు చేసుకుంటున్నాను కాబట్టి శనగపిండి వేసుకున్నాను. చపాతీలో కాకుండా అన్నంలో తినాలి అనుకునే వాళ్ళు శనగపిండిని స్కిప్ చేసుకోవచ్చు. అలా రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చండి ఈ కూరని. ఈ కరివేపాకు కూర అనేది బ్రేక్ఫాస్ట్లోకి సపరేట్గా, అన్నంలోకి సపరేట్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. ఈ విధంగా రెండు లేదా మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకున్న తర్వాత ఈ నీటిని మరిగించుకోవాలి. అంటే చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఇందాక మర్చిపోయాను అన్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇప్పుడు వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఈ నీళ్ళు మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని వేయించుకున్నాం కదా కరివేపాకు బాల్స్ని, ఈ బాల్స్ని ఇప్పుడు మనం బాండీలో వేసుకొని మనకి గ్రేవీ అనేది చిక్కబడే వరకు ఉడికించుకుంటే చాలు. చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. అందులో ఇందులో మనం శనగపిండి వేసుకున్నాం కదా, సూపర్గా ఉంటుంది. చపాతీలో కానీ పూరీలో కానీ పుల్కాలో కానీ చాలా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్లోకి దోశలో కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఉప్పు చూసుకుంటున్నాను, ఇంకొంచెం ఉప్పు పడుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇక దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. మరి మీ అందరికీ కరివేపాకుతో తయారు చేసుకున్న ఈ గ్రేవీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.